హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యోగులకి తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలి ఒక తీపిటి కబుర్నిచ్చింది. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఎల్లో రెండింటిని చెల్లిస్తామని, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు చేసినటువంటి డిమాండ్స్లో కొన్నింటిని అంగీకరించింది, మరికొన్నింటిని పరిశీలిస్తామని హామీ ఇచ్చింది. మరి పూర్తి వివరాలని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, అనేక సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ ఉద్యోగస్తులు డిమాండ్ సాధన కోసం ఉద్యమాలకి సిద్ధం కూడా అయ్యారు. అయితే ఉద్యోగస్తుల సమస్యల్ని పరిష్కరించేదానిగా రాష్ట్ర సబ్ కమిటీ ఒక కమిటీని కూడా సబ్ కమిటీని వేశారు. ఆ సబ్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల్ని పరిశీలించి చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అవి ఏమిటనేది ఒకసారి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొదటగా 5 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. అందులో 2 డిఎల్లను చెల్లించేదానికి మంత్రిమండలి ఆమోదించింది. మొదటగా 2023 జనవరి 1 నుంచి రావాల్సినటువంటి డిఏని వెంటనే విడుదల చేస్తామని, అందుకు సంబంధించినటువంటి బకాయిల్ని 28 వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పారు. అదేవిధంగా రెండవ డిఏ 2023 జూలై 1 నుంచి రావాల్సినటువంటి డిఏని వచ్చే సంవత్సరం ఏప్రిల్లో విడుదల చేస్తామని చెప్పారు. ఇక రెండో విషయం, హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి హెల్త్ కార్డ్స్ ఉపయోగంలో లేవు కాబట్టి హెల్త్ కార్డ్స్ని బాగా అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని వాళ్ళు చెప్పిన కోరిక మేరకు ప్రతి ఉద్యోగి కూడా నెలకి 500 రూపాయల చొప్పున చందాన్ని చెల్లిస్తే అదే అమౌంట్ని ప్రభుత్వం కూడా చెల్లించి వచ్చినటువంటి నిధులతోటి ఆరోగ్య ట్రస్ట్ని ఏర్పాటు చేస్తామని, ఆ ట్రస్ట్కి సిఎస్ గారిని చైర్మన్ గాను, ఇతర అధికారుల్ని, ఉద్యోగుల్ని సభ్యులు కానీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఉద్యోగస్తుల ఆరోగ్య సమస్యల గురించి ఈ ట్రస్టు పూర్తిగా శ్రద్ధ వహిస్తుందని కూడా తెలియజేశారు. ఇక మూడో విషయము, అనేక బకాయిలు వారికి పెండింగ్లో ఉన్నాయి. అయితే వాటిని ప్రాధాన్యత క్రమంలో ప్రతి నెల కూడా 700 కోట్లకు తక్కువ కాకుండా పాత బకాయిలను చెల్లించేదానికి కూడా మంత్రిమండలి ఆమోదించింది. తర్వాత సచివాలయంలో ఇతర ప్రభుత్వ శాఖలకి సంబంధించి 12.5%ని వాళ్ళకి కోటా కూడా ఇస్తామని చెప్పి అంగీకరించారు. అదేవిధంగా జడ్పీల్లో కారుణ్య నియామకాలను ప్రారంభిస్తామని, కారుణ్య నియామకాలని వెంటనే భర్తీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక నుంచి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తుల్ని తిరిగి తీసుకోకూడదు అనేటువంటి నిర్ణయాన్ని కూడా కేబినెట్ ఆమోదించింది.
అదేవిధంగా ఎన్నికల సమయంలో బదిలీ అయినటువంటి అధికారుల్ని తిరిగి సొంత జిల్లాలకి రప్పించే విధంగా అంగీకరించింది. ఎన్నికల సమయంలో ముఖ్యంగా రెవెన్యూ అండ్ డెవలప్మెంట్ అధికారులు సొంత జిల్లాలు కాకుండా ఇతర జిల్లాలకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళు అక్కడే కుటుంబాలకు దూరంగా ఉన్నారు. అటువంటి అధికారులందరినీ కూడా సొంత జిల్లాలకి వచ్చేందుకు కూడా వాళ్ళు అంగీకరించారు. తర్వాత నూతనంగా నర్సింగ్ డైరెక్టరేట్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నిర్ణయం చేశారు. అంగన్వాడీ వర్కర్ల పదవీ విరమణ బెనిఫిట్స్ను కూడా పెంచుతామని వాళ్ళు 2 లక్షలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ని 2 లక్షలకి పెంచాలని కూడా తీర్మానం చేశారు. ఇంకోటి ఉద్యోగుల మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీని కూడా ఏర్పాటు చేయడానికి కూడా క్యాబినెట్ ఆమోదించింది. ముఖ్యంగా ఉద్యోగస్తుల సమస్యల్ని పరిష్కరించేదానికి జాయింట్ స్టేట్ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తామని, ఉద్యోగ సంఘాలకు కూడా గుర్తింపు కూడా ఇస్తామని ప్రభుత్వం కూడా అంగీకరించింది. తర్వాత మిగిలినటువంటి అంశాలన్నింటినీ కూడా చర్చిస్తామని కూడా ఇచ్చారు. మరి ఈ క్యాబినెట్ నిర్ణయం వల్ల ఉద్యోగస్తులు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు? అదేవిధంగా పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఈ డిఏలు ఇవ్వటము, అదేవిధంగా పాత బకాయిలను ఏ విధంగా చెల్లిస్తామని చెప్పడం అనేది ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తులు ఏ విధంగా భావిస్తున్నారు? తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు కానీ Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరందరూ కూడా మీ స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లు మీ Ajay కుమార్.